అగ్రరాజ్యం అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి విదేశీ వలసదారుల్లో భయాలు పెరిగిపోయాయి. ముఖ్యంగా ట్రంప్ గెలిచినప్పటి నుంచే వారిలో ఆందోళన మొదలైనా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మరింత టెన్షన్ పడిపోతున్నారు. ముఖ్యంగా భారతీయ విద్యార్థులు అక్కడే చదువుకుంటూ చిన్న చిన్న ఖర్చుల కోసం చేసే పార్ట్ టైం ఉద్యోగాలను సైతం వదిలేస్తున్నారు. అందుకు గల కారణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. గత ఏడాది సెప్టెంబర్ నెలలో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించినప్పటి నుంచి అమెరికాలో ఉండే విదేశీయుల ఆందోళన మొదలయ్యింది. ఎక్కడ తాము బహిష్కరణకు గురి అవుతామోనంటూ తెగ టెన్షన్ పడిపోతున్నారు. ముఖ్యంగా యుఎస్ నలభై ఏడవ అధ్యక్షుడిగా ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టడానికి కొన్ని రోజుల ముందు నుంచే అమెరికాలో ఉండే భారతీయ విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలను మానేస్తున్నారు. కళాశాలకు వెళ్ళొచ్చిన తర్వాత సమయం ఉంటున్నా ఉద్యోగాలు చేసేందుకు ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. అందుకు గల కారణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నాలుగు రోజుల క్రితమే అమెరికా నూతన అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టారు. అయితే మొదటి రోజే వీసా నిబంధనలు కఠినతరం చేస్తున్నామంటూ అందరికీ షాక్ ఇచ్చారు. ఒకవైపు జన్మతః పౌరసత్వం రద్దు చేస్తూనే మరోవైపు ఎఫ్ వన్ వీసాపై వచ్చిన విదేశీ విద్యార్థులు నిబంధనలు ఉల్లంఘించి పనులు చేసేందుకు వీల్లేదని చెప్పారు. దీంతో అమెరికాలో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులు అంతా చిన్న చిన్న ఖర్చుల కోసం చేసే పార్ట్ టైం ఉద్యోగాలను మానేశారు. అసలే లక్షల్లో అప్పు చేసి బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని కలలు కంటూ అమెరికాకు చేరుకున్న విద్యార్థులు తమ ఖర్చులు వెల్లదీయడం కోసం అక్కడే పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కాలేజీ అయిపోయాక స్థానికంగా ఉండే పెట్రోల్ బంకులు, హోటల్స్, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు వంటి వాటిల్లో పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టమైనా సరే అక్కడే డబ్బులు సంపాదించుకొని చదువును కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఎఫ్ వన్ వీసాలపై యుఎస్ వెళ్ళిన అంతర్జాతీయ విద్యార్థులకు వారానికి ఇరవై గంటలు మాత్రమే పనిచేసే అనుమతి ఉంది. కానీ ఖర్చులు ఎక్కువగా ఉండడంతో విదేశీ విద్యార్థులు, ముఖ్యంగా భారతీయ విద్యార్థులు మరిన్ని ఎక్కువ గంటలు పనిచేస్తున్నారు. కానీ ట్రంప్ రాకతో ఈ ఉద్యోగాలు వారికి ఎంతో అవసరమో అయినప్పటికీ ప్రస్తుతం వారంతా ఉద్యోగాలు మానేయాల్సి వస్తుంది. ఒకవేళ వారు నిబంధనలు ఉల్లంఘించి పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నట్లు అధికారులకు తెలిస్తే ఎక్కడ తాము స్వదేశాలకి తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుందని ఆందోళనతో ఇలా చేస్తున్నారు. ఈ చిన్న ఉద్యోగాల కోసం తమ భవిష్యత్తును ప్రమాదంలో పడేయడానికి ఏమాత్రం ధైర్యం చేయలేకపోతున్నారు. ఇల్లినాయిస్లోని ఒక విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్ చేస్తున్న భారతీయ విద్యార్థి మాట్లాడుతూ నేను నా నెలకు ఖర్చుల కోసం ఒక కేఫ్లో పార్ట్ టైం జాబ్ చేసేవాడిని. గంటకు ఏడు డాలర్లు సంపాదించేవాడిని. ఇలా ప్రతిరోజు ఆరు గంటలు పనిచేస్తూ రోజుకు నలభై రెండు డాలర్లు సంపాదించుకుంటాను. ఇది నా ఖర్చులకు బాగానే సరిపోతుంది. కానీ ఇమిగ్రేషన్ అధికారులు అనధికారిక పనిపై కఠినంగా వ్యవహరిస్తున్నారని తెలిసినప్పటి నుంచి పని మానేశాను. నేను అమెరికాలో చదువుకోవడానికి సుమారు నలభై మూడు లక్షల వరకు రుణాలు తీసుకున్నాను. నెలసరి ఖర్చుల కోసం వీసా పోగొట్టుకుని జీవితం నాశనం చేసుకోవడానికి నేను ఏమాత్రం ధైర్యం చేయలేకపోతున్నాను అని చెప్పారు.